జపాన్లో విదేశీయులు ఎందుకు విడిచి వెళ్ళిపోతున్నారు అనేది ఒక సెన్సిటివ్ ఇష్యూ, అవునా? దీనికి అనేక రీజన్స్ ఉన్నాయి. జపాన్ ఒక అధిక స్థాయిలో అభివృద్ధి చెందినటువంటి దేశం అయినప్పటికీ అక్కడి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సామాజిక మార్పులు కావచ్చు, మరియు జీవన ప్రమాణాలు విదేశీయుల కోసం అనుకూలంగా లేకపోవచ్చు. ఇలా అనేక రీజన్స్ ఉన్నాయి. ఆ కారణాలేంటో, అసలు జపాన్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోతున్నారో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Let's get into the video. ఒకటి, కష్టమైన పని వాతావరణం అని చెప్పొచ్చు. 24 గంటలు పని చేయటం, చాలా ఎక్కువ ఒత్తిడి ఉండటం, మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఈ అంశాలు చాలా మంది విదేశీయులను దేశం నుండి వెళ్ళిపోవటానికి ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటాయి. అక్కడి కార్మిక సంస్కృతి చాలా కఠినంగా ఉంది అని కూడా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ చూసుకుంటే కనుక సాంస్కృతిక మరియు భాషా సమస్యలు. ఇది ముఖ్యంగా జపాన్లో ప్రభావితం చేసినటువంటి అంశం. జపాన్లో జీవించడానికి భాష అనేది పెద్ద అవరోధం. కేవలం జపనీస్ భాష నేర్చుకోవటం కష్టం మాత్రమే కాదు, దాన్ని మాట్లాడడం, అమలుపరచడం కూడా. దాంతోపాటు జపాన్లో సంస్కృతిని అర్థం చేసుకోవటం కూడా చాలా మందికి చాలా చిక్కదాయకం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు, అక్కడ ఉన్నటువంటి ఆచారాలు, ఆ భాషతో పాటు భాషను నేర్చుకోవటం ఏదైనా కష్టతరమైనప్పటికీ కూడా చాలామంది నేర్చుకుంటారు, సర్వైవ్ అవుతారు వేరు వేరు దేశాల్లో. కానీ అక్కడ సంస్కృతిని అర్థం చేసుకోవటం, అలవాటు చేసుకోవటం, దానికి అనుకూలంగా మారటం, దాన్ని అనుకూలంగా చేసుకొని అక్కడ సర్వైవ్ అవ్వటం అనేది చాలామంది కష్టంగా చెప్తూ ఉన్నారు. అలాగే సాంస్కృతిక భేదాల కారణంగా విదేశీయులు అక్కడ ఆత్మవిశ్వాసం లేకుండా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. సాంస్కృతిక భేదాలు ఎక్కువగా చూపించడం, జపాన్లో వాళ్ళ ఆచారాలకు తగ్గట్టు ఎవరైనా కనిపించకపోతే వెంటనే వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవటం అనేది ఎక్కువగా ఉంటుందట. అట్లా విభేదాలు చూపించడం, ఎక్కువగా తారతమ్యం అనేది ప్రదర్శించడం వల్ల ఎవరి వాళ్ళు అక్కడ జాబ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉండటానికి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, అక్కడ నివాసం ఉంటూ గత కొన్ని రోజులుగా ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా వాళ్ళ ఆత్మవిశ్వాసంని కోల్పోయే విధంగా చేస్తూ ఉంటాయట. ఒంటరిగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉండి అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి ఇది కూడా ఒక కారణంగా చెప్తూ ఉంటారు. ఇక మరో కారణం చూసుకుంటే జనాభా తగ్గటం మరియు వృద్ధాప్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయంట. జపాన్లో ప్రజలు జననం తగ్గిపోయింది మరియు పెరిగిన వృద్ధాప్య జనాభాతో దేశం ఎదుర్కొంటున్న సమస్యలు కూడా చాలానే ఉన్నాయి. అంటే జపాన్లో ఎక్కువగా వృద్ధులు ఎక్కువగా ఉన్నారని ఇప్పటివరకే అందుతున్నటువంటి సమాచారం. ఈ పరిస్థితి విదేశీయులకు అక్కడ ఉద్యోగ అవకాశాలను తగ్గించడానికి, ఆర్థిక ఒత్తిడి పెంచడానికి కారణమవుతుంది. జననం తగ్గిపోయి వృద్ధాప్యమే పెరిగితే అక్కడ బతకడానికి సోర్స్ ఏముంటుంది, ఎంప్లాయీస్ ఉండటానికి అక్కడ సోర్స్ ఏముంటుంది? అసలు ఇదంతా గమనించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలను పూర్తిగా తగ్గించడం, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేటీకరణ ఉద్యోగం కావచ్చు, జాబ్స్ లేకుండా ఫైనాన్షియల్ ఒత్తిడికి కారణమయ్యి చాలా మంది కూడా ఫైనాన్షియల్గా లో అయిపోయి అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి కూడా కారణాలు అయ్యాయి. అండ్ ఇంకోటి, తక్కువ ఉద్యోగాలు అవకాశాలు కూడా ఉండటం, విదేశీయుల కోసం సరైన ఉద్యోగాలు లభించకపోవడం ఒక ముఖ్యమైన అంశంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే జపాన్లో ఉన్నటువంటి దేశస్తులేమో వృద్ధాప్య జీవితంలో ఉన్నారు, చాలా మంది కూడా ఎక్కువగా జనాభా తగ్గిపోయినప్పటికీ కూడా జనన సంఖ్య తగ్గించడం వల్ల జనాభా తగ్గిపోయింది. దాని తర్వాత మనం చూసుకుంటే విదేశీయుల కోసం అక్కడ సరైన ఉద్యోగాలే లభించట్లేదు. ఒక ముఖ్యమైన అంశంగా దీన్ని కూడా పరిగణనలోకి తీసుకొని చాలామంది రిటర్న్ రావడం జరుగుతుంది. ఈ సమయంలో వారు మరొక దేశంలో మంచి అవకాశాలు పొందడానికి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవటమే ఒక మేలు అనుకోవచ్చు. అంటే ఈ కంట్రీలో మనకి ఏమీ దొరకట్లేదు కాబట్టి అక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి చాలామంది కూడా రిటర్న్ బ్యాక్ వచ్చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థిరపడటం అక్కడ కష్టంగా చెప్తున్నారు. జపాన్లో అనేక మంది విదేశీయులు తమ జీవితాలను స్థిరపరచడంలో సమస్యలు కూడా అక్కడ ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఎవరైతే వలసకు వెళ్ళి అక్కడే ఉందామని జపాన్లో బాగుంటుందని చెప్పి వెళ్ళిన వాళ్ళు కూడా స్థిరంగా ఉండటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అలవాటు పడటం, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదుర్కోవటం, అవకాశాలు చాలా తక్కువగా ఉండటం, ఇవన్నీ కూడా ఒక కారణం చాలా ఏళ్లుగా నడుస్తున్నటువంటి పరిస్థితులు. కాబట్టి వెంట వెంటనే ఒక్కసారిగా జపాన్ దేశం అంతా సగానికి సగం ఖాళీ అయిపోయింది. ముఖ్యంగా కుటుంబం కలిగి కనుక ఉంటే అక్కడ జపాన్ యొక్క ఇమిగ్రేషన్ విధానాలు కూడా చాలా కఠినంగా ఉంటాయట. దేశంలో నివసించడానికి సంబంధించి ఇటు ఫామ్లు, పత్రాల ప్రక్రియలు చాలా క్లిష్టంగా ఉంటాయి. ఇది విదేశీయులకు జపాన్లో జీవించడానికి ఇబ్బందిని బాగా కలిగిస్తూ ఉందని చెప్తూ ఉంటారు. జపాన్లో జీవించడం చాలా ఖరీదైనది. ఒకవేళ దాదాపు అన్ని దేశాలతో కనుక మనం పోల్చితే జపాన్లో బిల్లు, భవన అద్దె మరియు ఇతర ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది విదేశీయులకు నార్మల్గా పీపుల్గా ఎవరైతే సాధారణ జీవితం గడిపే వాళ్ళకైతే జపాన్లో బతకడం చాలా కష్టంగా మారుతుంది. ఇది విదేశీయులకు ఆర్థిక కష్టాలను కూడా సృష్టిస్తోంది. మానసికంగా కూడా చూసుకుంటే ఆరోగ్యపరంగా కూడా మానసిక ఆరోగ్యం కూడా ఒత్తిడి పెరుగుతుందని చెప్పొచ్చు. ఒకదాని సామాజిక ఒత్తిడి మరియు సమాజంలో తక్కువ స్వేచ్ఛ కూడా, ఇవన్నీ ఒక కారణంగా చెప్పొచ్చు. ఏదైతే సోషల్గా మనం ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిళ్లు ఎన్నో ఉన్నాయి. అలాగే స్వేచ్ఛ పరంగా కూడా విదేశీయులు మానసిక ఆరోగ్యంపై ప్రభావం ఎక్కువగా చూపుతుంది కదా. అఫ్కోర్స్గా బలమైన వ్యక్తిత్వం లేదా ఒక్కటిగా భావించడం అనే ప్రస్థానాల కారణంగానే విదేశీయులు స్వీయ భావనలో ఎక్కువగా చిక్కుకుంటూ ఉన్నారు. ఇవి కొన్ని ముఖ్యమైన కారణాలు. కానీ ప్రతి వ్యక్తి అనుభవం ఒక్కొక్కటి వేరుగా ఉంది. జపాన్ దేశం నుంచి బయటకు రిటర్న్ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది అక్కడ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి, చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. జపాన్ కంట్రీకి మన అందరి కంట్రీకి చాలా వ్యత్యాసాలు చూడొచ్చు మనము. ఇవాళ జపాన్ దేశం అన్నది సగానికి సగం ఖాళీ అయిపోవడానికి గల కారణాలని మెయిన్గా అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి మరి జపాన్ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? ఇప్పటికైనా జపాన్ ప్రభుత్వం దీనికి సంబంధించి సమన్యాయంగా వ్యవహరిస్తుందా? అక్కడ ఎంపవర్మెంట్ పెంచుకుంటుందా? జనన సంఖ్య పెంచుతుందా? అసలు వేరే దేశాలకు ఆస్కారం లేకుండా చేయడానికి గల కారణాలు ఏంటి అనే దాని గురించి స్పందిస్తుందా లేదా అనేది మాత్రం చూడాలి.
For more videos like this, subscribe Big TV channel.